హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మనకు ఈ యొక్క డిసెంబర్ నెల ఒకటో తేదీన పంపిణీ చేసే పెన్షన్లకు సంబంధించి టోటల్గా మూడు కీలక అప్డేట్లు అయితే రావడం జరిగింది. ఈ మూడు కీలక అప్డేట్లకు సంబంధించి మనకు జీవో అనేది విడుదల చేయడం జరిగింది. టోటల్గా మనకు పదకొండు పాయింట్లతో ఈ యొక్క కొత్త జీవోలో ఈ యొక్క రూల్స్ అనేది అయితే తీసుకురావడం జరిగింది. అలాగే ఇక మీదట ప్రతి నెల మహిళలకు పెన్షన్ పంపిణీ చేయాలని, అలాగే ఆరు నెలల వరకు వెయిట్ చేయాల్సిన అవసరం అనేది లేకుండా ప్రతి నెల ఒకటో తేదీన పెన్షన్లు పంపిణీ చేసేదానికి సంబంధించి ముందు నెలలో పదహైదో తేదీ లోపల రిజిస్ట్రేషన్ కనుక చేసుకున్నట్లయితే అటువంటి వారందరికీ సంబంధించి తర్వాత నెలలో పెన్షన్లు పంపిణీ చేయాలని ఏపీ ప్రభుత్వం తాజా మార్గదర్శకాలు అయితే జారీ చేయడం జరిగింది. అలాగే మనకు డిసెంబర్ ఒకటో తేదీన ఆదివారం రావడం జరిగింది కాబట్టి నవంబర్ ముప్పై తేదీన ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అనేది డిసెంబర్ నెలకు సంబంధించి పంపిణీ చేయాలని ఏపీ ప్రభుత్వం తాజా నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. అంటే మనకు గతంలోనే తెలియజేయడం జరిగింది. ఏదైతే ఈ సామాజిక భద్రత పెన్షన్ ఉన్నాయో ఈ యొక్క పెన్షన్ల పంపిణీకి సంబంధించి ఆ నెలలో ఒకటో తేదీ కానీ లేదా ఆ రోజున సెలవు దినంగా కనుక ఉన్నట్లయితే సచివాలయం సిబ్బంది ద్వారా పంపిణీ చేస్తున్నారు కాబట్టి ముందు రోజునే ఈ యొక్క పెన్షన్ల పంపిణీ చేయాలనే సమాచారం అయితే ఇచ్చారు. కాబట్టి మనకు డిసెంబర్ ఒకటో తేదీన ఆదివారం వచ్చింది కాబట్టి ముందు రోజున అంటే నవంబర్ ముప్పై తేదీన ఈ యొక్క పెన్షన్ పెన్షన్ల పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. అయితే తర్వాత రోజు అంటే డిసెంబర్ ఒకటో తేదీన ఆదివారం వచ్చింది కాబట్టి ఆ రోజున మాత్రం ఎటువంటి పెన్షన్ల పంపిణీ అనేది అయితే ఉండదు. ఇక మిగిలిపోయిన పెన్షన్లు ఎవరైతే ఉన్నాయో అటువంటి వారందరికీ డిసెంబర్ రెండో తేదీన పెన్షన్ల పంపిణీ అనేది అయితే చేయడం జరుగుతుంది. ఇది పెన్షన్ల పంపిణీకి సంబంధించి మనకు డిసెంబర్ ఒకటో తేదీన పంపిణీ చేసే పెన్షన్లకు సంబంధించి మనకు నవంబర్ ముప్పై తేదీన అంటే ఒక రోజు ముందుగానే ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అయితే చేయబోతున్నారు. ఇకపోతే మనకు టోటల్గా రెండు రకాల సర్క్యులర్లు అయితే ఏపీ ప్రభుత్వం అయితే జారీ చేయడం జరిగింది. ఇందులో మొదటిది కనుక చూసుకున్నట్లయితే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కి సంబంధించి ఏదైతే భార్యకు సంబంధించిన పెన్షన్ అనేది కావాలనుకున్నట్లయితే దీనికి సంబంధించి ఈ యొక్క ఇన్స్ట్రక్షన్స్ అయితే జారీ చేయడం జరిగింది. మనకు ఎవరైనా సరే వృద్ధాప్య పెన్షన్ కనుక పొందుతున్నట్లయితే అంటే ఎవరైతే అరవై సంవత్సరాల పైబడిన వారు ntr bharosa pension కనుక పొందుతున్నట్లయితే అటువంటి వారందరికీ సంబంధించి ఎవరైనా సరే చనిపోయిన కేసెస్ కనుక ఉన్నట్లయితే అంటే పెన్షన్ల పంపిణీ చేసే సమయంలో ఎవరైనా సరే చనిపోయి ఉన్నట్లయితే వారికి సంబంధించి పెన్షన్ పంపిణీ అనేది అయితే చేయరు. కాబట్టి ఆ యొక్క చనిపోయిన వ్యక్తికి సంబంధించి పెన్షన్కి సంబంధించిన అమౌంట్ అనేది తిరిగి పంపించే సమయంలో ఆ యొక్క వ్యక్తి ప్రస్తుతం ఉన్నాడా లేదా అనే దానికి సంబంధించి అంటే పెన్షన్ అనేది మీకు పంపిణీ చేయకపోయినట్లయితే ఖచ్చితంగా ఆ యొక్క వ్యక్తికి సంబంధించిన స్టేటస్ అనేది ఆన్లైన్ లో అప్డేట్ అనేది అయితే చేయాల్సి ఉంటుంది. ఇలా అప్డేట్ అనేది చేసే సమయంలో తప్పనిసరిగా ఎవరైనా సరే చనిపోయిన కేసెస్ కనుక ఉన్నట్లయితే అటువంటి వారందరికీ సంబంధించి వారి యొక్క భార్య పేరు అనేది తప్పనిసరిగా ప్రతి నెల పదహైదో తేదీ లోపల వారికి సంబంధించిన వివరాలు అనేది ఆన్లైన్ లో నమోదు అనేది అయితే చేయాలని దీని యొక్క ఉద్దేశం. దీనికి సంబంధించి ఇన్స్ట్రక్షన్స్ కూడా జారీ చేయడం జరిగింది. ఏ విధంగా ఇన్స్ట్రక్షన్ చేయాలంటే ఎవరైనా సరే ఈ యొక్క స్పూఫ్ అంటే చనిపోయిన వ్యక్తికి సంబంధించిన భార్యకు ఇక మీదట కొత్తగా పెన్షన్కి అప్లై చేయాల్సిన అవసరం అనేది లేకుండా భర్త చనిపోయాడు కాబట్టి ఆ యొక్క భర్త పేరు మీద ఆ యొక్క భర్త చనిపోయిన తర్వాత నెల నుంచే వారికి పెన్షన్ అనేది డబ్బులు అనేది వారికి అయితే అందజేయబోతున్నారు. దీనికి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ఈ యొక్క రూల్ అనేది మనకు రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఒకటో తేదీ నుంచి అందుబాటులోకి అయితే రావడం జరిగింది. నవంబర్ నెలలో ఒకటో తేదీన ఎవరైనా సరే పెన్షన్ అనేది తీసుకోకపోయినట్లయితే వారి యొక్క భార్యకి సంబంధించిన పెన్షన్ అనేది మనకు డిసెంబర్ ఒకటో తేదీన అయితే పంపిణీ చేయబోతున్నారు. అంటే ఎవరైతే ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అనేది ఉదాహరణకు మనకు ఈ యొక్క నవంబర్ ఒకటో తేదీన పెన్షన్ అనేది పంపిణీ చేశారు కాబట్టి నవంబర్ ఒకటో తేదీన ఏదైనా సరే అన్పెయిడ్ పెన్షన్స్ అంటే పెన్షన్ ఎవరికైతే పంపిణీ అనేది చేయలేదో అటువంటి వారందరికీ సంబంధించిన వివరాలు అనేది ఆన్లైన్ లో నమోదు అనేది అయితే చేయాల్సి ఉంటుంది. ఇలా నమోదు అనేది చేసే సమయంలో ప్రస్తుతం వారు వేరొక ఊరికి కనుక వెళ్ళినట్లయితే ప్రస్తుతం వారు వేరొక ప్రాంతానికి వెళ్ళారని అయితే మెన్షన్ చేయడం జరుగుతుంది. లేదా ఆ వ్యక్తి చనిపోయినట్లు కనుక ఉన్నట్లయితే ఆ వ్యక్తికి సంబంధించి చనిపోయాడు అనే దానికి సంబంధించిన వివరాలు అనేది ఆన్లైన్ లో అంటే డెత్ క్యాప్చర్ అనేది అయితే చేసి వారికి సంబంధించిన మేల్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వారి యొక్క పేర్లు అయితే మెన్షన్ చేయడం జరుగుతుంది. అయితే ఇక మీదట ఇలా చనిపోయిన వ్యక్తికి సంబంధించిన పెన్షన్ అనేది అయితే గతంలో ఏం జరిగిందంటే ఒక వ్యక్తి పెన్షన్ తీసుకునే వ్యక్తి కనుక చనిపోయినట్లయితే ఆ యొక్క పెన్షన్ తీసుకున్న వ్యక్తికి సంబంధించిన భార్యకు తర్వాత నెలలో కానీ లేదా తర్వాత ఆరు నెలలకు సంబంధించి అప్లై అనేది చేసుకున్నట్లయితే ఆరు నెలల తర్వాత పెన్షన్ అయితే రావడం జరిగింది. ఇక మీదట అలా జరగకుండా ఎవరైనా సరే చనిపోయిన వ్యక్తి కనుక ఉన్నట్లయితే ఆ వ్యక్తికి సంబంధించి అంటే మేల్ పర్సన్ మగవారు కనుక ఎవరైనా సరే చనిపోయినట్లయితే ఆ తర్వాత నెల నుంచి వారికి సంబంధించిన భార్య ఎవరైతే ఉన్నారో ఆ భార్యకి సంబంధించిన ఆధార్ నంబర్ అనేది వెంటనే లింక్ అనేది అయితే చేయాలని అయితే ఇన్స్ట్రక్షన్స్ అయితే జారీ చేయడం జరిగింది. అంటే ఆ వ్యక్తి చనిపోయిన వెంటనే వారికి సంబంధించి చనిపోయాడని అయితే మెన్షన్ చేస్తారు కాబట్టి చనిపోయిన వ్యక్తి చనిపోయాడు అని సెలెక్ట్ చేసిన వెంటనే వారికి సంబంధించిన ఆధార్ డీటెయిల్స్ అనేది ఎంటర్ చేయమని కొత్తగా ఒక ఆప్షన్ అయితే తీసుకురావడం జరిగింది. అంటే ఆ వ్యక్తికి సంబంధించిన భార్య ఎవరైతే ఉన్నారో ఆ భార్యకి సంబంధించిన ఆధార్ డీటెయిల్స్ అనేది ఎంటర్ చేసి కాంటాక్ట్ నంబర్ కనుక ఎంటర్ చేసి సబ్మిట్ అనేది చేసినట్లయితే సంబంధిత అధికారులు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క సంబంధిత అధికారులకు ఈ యొక్క పెన్షన్ అనేది ఫార్వర్డ్ అనేది అయితే చేయడం జరుగుతుంది. అక్కడ పంచాయతీ సెక్రటరీ సెక్రటరీ కానీ లేదా వార్డ్ అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీ కన్ఫర్మేషన్ అనేది ఇచ్చిన తర్వాత సంబంధిత అధికారులకు ఈ యొక్క డీటెయిల్స్ అనేది అయితే ఫార్వర్డ్ అనేది అయితే చేయబడుతుంది. అప్పుడు వారు డెత్ కేసెస్ కి సంబంధించి వెంటనే మనం ఈ యొక్క పోర్టల్లో ఏం చేస్తారంటే చనిపోయిన వ్యక్తికి సంబంధించిన అంటే పెన్షనర్కి సంబంధించిన డెత్ సర్టిఫికేట్ అనేది తప్పనిసరిగా స్పూఫ్ కి సంబంధించిన ఆధార్ నంబర్లతో అప్డేట్ అనేది అయితే చేయడం జరుగుతుంది. అంటే చనిపోయిన వ్యక్తికి సంబంధించి సచివాలయాల ద్వారా మీరు వెంటనే డెత్ సర్టిఫికేట్ కనుక తీసుకున్నట్లయితే ఆ యొక్క డెత్ సర్టిఫికేట్ అనేది సంబంధిత అధికారులు వెరిఫై అనేది చేసి ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే తర్వాత నెల నుంచి ఆ యొక్క చనిపోయిన వ్యక్తికి సంబంధించిన భార్య ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించిన పెన్షన్ అనేది శాంక్షన్ అనేది చేయడం జరుగుతుంది. ఒకవేళ అందులో ఏదైనా సరే మిస్టేక్స్ కనుక ఉండి ఇన్ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే మీకు ఎలిజిబిలిటీ అనేది అయితే రాకపోవచ్చు. ఖచ్చితంగా అందరికీ అంటే ఆ యొక్క భర్త పెన్షన్ అనేది తీసుకున్నారు కాబట్టి భార్యకు కూడా ఖచ్చితంగా పెన్షన్ వచ్చేదానికి ఎలిజిబిలిటీ ఎక్కువ అనేది ఉంటుంది కాబట్టి ఆ తర్వాత నుంచి ఎవరైతే భార్య ఉన్నారో వారికి విడో పెన్షన్ అనేది అయితే శాంక్షన్ చేయడం జరుగుతుంది. అంటే వితంతు పెన్షన్ అనేది శాంక్షన్ అనేది అయితే చేయడం జరుగుతుంది. అయితే ఈ యొక్క ప్రాసెస్ మొత్తం ఎప్పుడు చేయాలంటే ప్రతి నెల పదహైదో తేదీ లోపల కనుక చేసుకున్నట్లయితే మాత్రమే తర్వాత నెలలో వారికి ఈ యొక్క పెన్షన్ అయితే శాంక్షన్ అయితే చేయడం జరుగుతుంది. ఇది వితంతు పెన్షన్ కి సంబంధించి అంటే ఎవరైనా సరే భర్త అనేది చనిపోయినట్లయితే ఆ యొక్క భర్త స్థానంలో తర్వాత నెల నుంచి మహిళకు పెన్షన్ అనేది రావాలంటే ప్రతి నెల పదహైదో తేదీ లోపల ఈ యొక్క డీటెయిల్స్ అనేది అప్డేట్ అనేది చేసుకున్నట్లయితే, అప్డేట్ అంటే ఏమీ ఉండదు. అంటే ఆ యొక్క పెన్షన్ అనేది పంపిణీ చేసే సమయంలో పర్టికులర్ గా ఆ యొక్క వ్యక్తికి పంపిణీ చేసే సమయంలో చనిపోయాడు అనే వివరాలు కనుక ఎంటర్ చేసినట్లయితే వెంటనే భార్యకి సంబంధించిన ఆధార్ నంబరు అలాగే ఫోన్ నంబర్ అనేది అప్డేట్ చేయమంటుంది. అప్డేట్ చేసిన వెంటనే సంబంధిత అధికారులకు ఈ యొక్క డీటెయిల్స్ అనేది ఫార్వర్డ్ అనేది చేయబడతాయి కాబట్టి ఆ తర్వాత వీరు శాంక్షన్ అనేది చేయడం లేదా రిజెక్ట్ అనేది అయితే చేయడం జరుగుతుంది. ఆ తర్వాత నుంచి వీరికి సంబంధించి ప్రతి నెల పెన్షన్ అనేది అయితే వారికి అయితే వితంతు పెన్షన్ అయితే రావడం జరుగుతుంది. అంటే వితంతు పెన్షన్ స్థానంలో వీరికైతే అందజేస్తారు. ఇది ప్రతి నెల పదహైదో తేదీ లోపల చేయాల్సి ఉంటుంది. ఇది మహిళలకు సంబంధించి అంటే ఎవరైతే చనిపోయిన వ్యక్తికి సంబంధించిన భార్యకు ఈ యొక్క పెన్షన్ అనేది రావాలంటే ఈ యొక్క జీవో అనేది నిన్నటి నుంచి అయితే రావడం జరిగింది. డిసెంబర్ ఒకటో తేదీన ఇటువంటి కేసెస్ అందరికీ సంబంధించి ఇక మీదట పెన్షన్ అయితే రావడం జరుగుతుంది. ఇకపోతే రెండవది ఏమిటంటే ఆల్రెడీ నేను చెప్పాను, మరొకసారి అయితే చెప్తున్నాను. ఇక మీదట ప్రతి మూడు నెలలకి మీరు పెన్షన్ అనేది పొందాలనుకున్నట్లయితే దీనికి సంబంధించి కూడా గైడ్ లైన్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇందులో మీరు ఏదైనా సరే ఒక మిస్టేక్స్ అనేది చేసినా కూడా టోటల్ గా మీ యొక్క పెన్షన్ అనేది పూర్తిగా స్టాప్ అని అంటే పెన్షన్ అయితే తొలగించబడుతుందని కూడా తెలియజేయడం జరిగింది. దీనికి సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్ కనుక చూసుకున్నట్లయితే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కి సంబంధించి మూడు నెలలకు ఒకసారి మీరు పెన్షన్ అనేది తీసుకోవాలనుకున్నట్లయితే ఈ యొక్క జీవో అనేది అంటే మనకు నవంబర్ ఒకటో తేదీ నుంచి ఈ యొక్క రూల్ అనేది అందుబాటులోకి అయితే రావడం జరిగింది. ఎవరైతే నవంబర్ ఒకటో తేదీన పెన్షన్ అనేది తీసుకోలేదో అటువంటి వారందరికీ డిసెంబర్ ఒకటో తేదీన రెండు నెలలకు సంబంధించిన పెన్షన్ డబ్బులు అయితే పంపిణీ చేయబోతున్నారు. దీనికి సంబంధించి ఇచ్చిన కీలక నిర్ణయాలు కనుక చూసుకున్నట్లయితే ఇది కూడా పది ప్రతి నెల పద్నాలుగో తేదీ లోపల సంబంధిత వ్యక్తికి సంబంధించిన డీటెయిల్స్ అనేది ఆన్లైన్ లో అప్లై అనేది అప్లోడ్ అనేది అయితే చేయాల్సి ఉంటుంది. మూడు నెలల పెన్షన్ అనేది పొందాలి అనుకున్నట్లయితే వీరందరికీ సంబంధించి ఇన్స్ట్రక్షన్స్ కనుక చూసుకున్నట్లయితే మీరు ఎవరైనా సరే ఒక నెలకు సంబంధించిన పెన్షన్ అనేది పొందకపోయినట్లయితే తర్వాత నెలలో లేదా ఆ నెలలో కూడా పెన్షన్ పొందకపోయినట్లయితే మూడు నెలలకు సంబంధించిన పెన్షన్ అనేది తర్వాత నెలలో పొందాలనుకున్నట్లయితే దీనికి సంబంధించిన నిర్ణయాలు కనుక చూసుకున్నట్లయితే ఎవరైనా సరే ఒక నెలకు సంబంధించిన పెన్షన్ అనేది మీరు పొందకపోయినట్లయితే అటువంటి వారందరికీ ఉదాహరణకు నవంబర్ ఒకటో తేదీన మీరు పెన్షన్ అనేది తీసుకోలేకపోయినట్లయితే అటువంటి వారందరికీ సంబంధించి డిసెంబర్ ఒకటో తేదీన నవంబర్ నెలకు సంబంధించిన పెన్షన్ అలాగే డిసెంబర్ నెలకు సంబంధించిన పెన్షన్ మీకైతే అందజేస్తారు. అయితే ఈ యొక్క వ్యక్తి నవంబర్ నెలకు సంబంధించిన పెన్షన్ అనేది తీసుకోలేదు కాబట్టి ఆ యొక్క పెన్షన్ కి సంబంధించిన వివరాలు అనేది ప్రతి నెల పద్నాలుగో తేదీ అంటే నవంబర్ పద్నాలుగో తేదీన వారికి సంబంధించిన డీటెయిల్స్ అనేది అప్డేట్ అనేది చేస్తారు. కాబట్టి ఈ యొక్క డీటెయిల్స్ అనేది అప్డేట్ అనేది చేసే సమయంలో సంబంధిత అధికారులు ఏం చేస్తారంటే టెంపరరీ మైగ్రేషన్ అంటే వారు ప్రస్తుతానికి వేరొక ప్రాంతానికి వెళ్ళున్నారు, ఈ యొక్క నెలకు సంబంధించిన పెన్షన్ అనేది వారు తీసుకోలేరని దీని యొక్క ఉద్దేశం. అంటే ప్రస్తుతం వారు ఇంట్లో లేరని ఈ యొక్క డీటెయిల్స్ అనేది ఈ విధంగా టెంపరరీ మైగ్రేషన్ అనేది అయితే పెట్టడం జరుగుతుంది. ఆ సమయంలో ఈ యొక్క పెన్షన్ అనేది తిరిగి ప్రభుత్వానికి అమౌంట్ అనేది వెళ్ళిపోతుంది. కాబట్టి సెకండ్ విడతకి సంబంధించిన అంటే రెండో నెలల పెన్షన్ వీరికి సంబంధించి పెన్షన్ అయితే తెలియజేయడం జరుగుతుంది. అయితే ఈ యొక్క రెండో విడతకి సంబంధించిన పెన్షన్ కూడా అంటే మీరు నవంబర్ నెలకు సంబంధించి డిసెంబర్ నెలకు సంబంధించి రెండు నెలల పెన్షన్ తీసుకోకపోయినట్లయితే మూడో నెలకి సంబంధించిన పెన్షన్ అనేది మీకు జనవరిలో అయితే అందజేయడం జరుగుతుంది. ఈ విధంగా మూడు నెలలకు సంబంధించిన పెన్షన్ మీరైతే పొందవచ్చు. ఒకవేళ మీరు వరుసగా మూడు నెలల పెన్షన్ కనుక తీసుకోకపోయినట్లయితే ఏమవుతుందో కూడా తెలియజేశారు. ఒకవేళ మీరు మొదటి నెల పెన్షన్ తీసుకోలేదు, రెండో నెల పెన్షన్ తీసుకోలేదు, అలాగే మూడో నెల కూడా మీరు పెన్షన్ అనేది తీసుకోకపోయినట్లయితే అంటే ఒక మాటలో చెప్పాలంటే వరుసగా మీరు మూడు నెలల పాటు పెన్షన్ కనుక తీసుకోకపోయినట్లయితే ఆ యొక్క పెన్షన్దారుడు పూర్తిగా మైగ్రేషన్ అనేది అయిపోయినట్లు, మైగ్రేట్ అనేది అయిపోయినట్లు అంటే పూర్తిగా వేరుగా ప్రాంతానికి వెళ్ళిపోయారు, ప్రస్తుతం పెన్షన్ తీసుకోవడానికి ఆ వ్యక్తి రావటం లేదని ఈ యొక్క డీటెయిల్స్ అనేది ఆన్లైన్ లో ఎప్పుడైతే అప్డేట్ అనేది చేస్తారో ఆ యొక్క పెన్షన్దారుడికి సంబంధించిన పెన్షన్ అనేది నిలిపివేయడం జరుగుతుంది. అంటే అంటే పెన్షన్ అనేది డిజేబిలిటీలోకి అయితే వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇక్కడ స్టాప్ అయితే పెట్టారు. స్టాప్ అంటే పూర్తిగా తొలగించరు. మీ యొక్క పెన్షన్ అనేది ప్రస్తుతానికి డిజేబిలిటీకి అయితే వెళ్ళిపోవడం జరుగుతుంది. ప్రస్తుతానికి డిజేబిలిటీలోకి అయితే వెళ్ళిపోతుంది. అంటే మీరు వరుసగా మూడు నెలల పాటు ఎవరైనా సరే పెన్షన్ అనేది తీసుకోకపోయినట్లయితే ఆ యొక్క పెన్షన్ అనేది నిలిపేయడం జరుగుతుంది. అంతేకాదు, గడిచిన మూడు నెలలకి సంబంధించిన పెన్షన్లు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క మూడు నెలలకు సంబంధించిన పెన్షన్ డబ్బులు కూడా మీకైతే రావు. అంటే ఒకవేళ మీ యొక్క పెన్షన్ అనేది మూడు నెలలు తీసుకోకపోయినట్లయితే, స్టాప్ కనుక అయిపోయినట్లయితే వెంటనే మీరు సంబంధిత అధికారిని కలుసుకుని మరొకసారి ఈ యొక్క వివరాలు కనుక మీరు తెలియజేసినట్లయితే మీ యొక్క పెన్షన్ అనేది రోల్ బ్యాక్ అనేది చేసి తర్వాత నెల నుంచి మీకు ప్రతి నెల పెన్షన్ అయితే అందజేస్తారు. అయితే రోల్ బ్యాక్ అనేది అయిన తర్వాత గడిచిన మూడు నెలలకు సంబంధించిన డబ్బులు మాకు వస్తాయి అంటే ఎటువంటి అరియర్స్ అంటే ఎటువంటి పేమెంట్ అనేది గడిచిన మూడు నెలలకి సంబంధించి మీకైతే రాదు. ఎప్పుడైతే మీ యొక్క పెన్షన్ అనేది తొలగిస్తారంటే, ఎప్పుడైతే మీ యొక్క పెన్షన్ అనేది డిజేబిలిటీ అనేది అవుతుందో ఆటోమేటిక్ గా గడిచిన మూడు నెలలకు సంబంధించిన పెన్షన్ డబ్బులు కూడా క్యాన్సిల్ అనేది అయితే అయిపోతాయి. ఎప్పుడైతే మీరు వచ్చి మరొకసారి మీకు సంబంధించిన రోల్ బ్యాక్ అని అంటే మీ యొక్క పెన్షన్ కి సంబంధించిన డీటెయిల్స్ అనేది చెప్పి బయోమెట్రిక్ అనేది వేసి మీ యొక్క పెన్షన్ అనేది రోల్ బ్యాక్ అనేది చేసుకుంటారో ఆ తర్వాత నెల నుంచి మీకు పెన్షన్ డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఈ సమయంలో మీకు గడిచిన మూడు నెలలకు సంబంధించి ఎటువంటి పెన్షన్ డబ్బులు మీకైతే రావు. ఇది టోటల్ గా ఈ యొక్క పెన్షన్ల మూడు కీలక అప్డేట్లకు సంబంధించి. ఇందులో మొదటిది డిసెంబర్ ఒకటో తేదీన ఆదివారం వచ్చింది కాబట్టి సెలవు రోజుల్లో మనకు పెన్షన్ పంపిణీ అనేది అయితే చేయరు కాబట్టి ముందు రోజున మాత్రమే ఈ యొక్క సచివాలయం సిబ్బంది ద్వారా అంటే నవంబర్ ముప్పై తేదీన ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అయితే మనకైతే చేయడం జరుగుతుంది. డిసెంబర్ ఒకటో తేదీన మాత్రం పెన్షన్ల పంపిణీ అనేది ఎట్టి పరిస్థితుల్లో ఉండదు. డిసెంబర్ రెండో తేదీన మాత్రం మిగిలిపోయిన పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి పెన్షన్ల పంపిణీ అయితే ఉంటుంది. ఇకపోతే రెండవది ఏమిటంటే మనకు ప్రతి నెల పెన్షన్లకు సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ఎవరైనా సరే చనిపోయిన కేసెస్ కనుక ఉన్నట్లయితే అంటే చనిపోయిన వారికి సంబంధించిన పెన్షన్ అనేది పొందాలనుకున్నట్లయితే వారి యొక్క భార్య పేరు మీద తర్వాత నెల నుంచి పెన్షన్ అయితే శాంక్షన్ చేయడం జరుగుతుంది. ఇకపోతే మూడో కీలక అప్డేట్ ఏంటంటే ప్రతి నెల మూడు నెలలకు సంబంధించిన పెన్షన్ తీసుకోవాలనుకున్నట్లయితే ఆ వ్యక్తి వరుసగా పెన్షన్ అనేది తప్పనిసరిగా తీసుకోవాల్సి ఉంటుంది. ఒక వరుసగా మూడు సార్లు పెన్షన్ కనుక తీసుకోకపోయినట్లయితే ఆ యొక్క వ్యక్తికి సంబంధించిన పెన్షన్ అయితే నిలిపేయడం జరుగుతుంది. తర్వాత వచ్చి మీరు ఎప్పుడైతే బయోమెట్రిక్ అనేది వేసి మీ యొక్క పెన్షన్ అనేది రోల్ బ్యాక్ చేసుకుంటారో ఆ తర్వాత నెల నుంచి మాత్రమే మీకు పెన్షన్ అయితే రావడం జరుగుతుంది. ఇది పెన్షన్లకు సంబంధించి. ఇకపోతే కొత్త పెన్షన్లకు సంబంధించి త్వరలోనే మనకు ఒక కీలక అప్డేట్ అయితే రాబోతోంది. ప్రస్తుతానికి మాత్రం కొత్త పెన్షన్లకు సంబంధించిన రిజిస్ట్రేషన్ మాత్రం ఎక్కడైతే చేయట్లేదు. ఇది మాత్రం మీరైతే గుర్తుపెట్టుకోండి. రానున్న రోజుల్లో మనకు ఈ యొక్క డిసెంబర్ నెల తర్వాత నుంచి ఈ యొక్క కొత్త రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభం కాబోతున్నట్లయితే ఒక అప్డేట్ అనేది ఉంది కాబట్టి దీనికోసం వెయిట్ చేయండి. నేను కీలక అప్డేట్ వచ్చిన వెంటనే మీకు పూర్తి స్థాయిలో ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, ఎక్కడ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి పూర్తి అప్డేట్ మాత్రం నేను మీకైతే తెలియజేస్తాను. ఇలాంటి అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు కావాలనుకున్నట్లయితే వెంటనే మీరు viral vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.